ఏం చెప్పాలనుకుంటారు ఒకసారి చెప్పండి మేడం.
మీరు ఫేక్ కాల్ వచ్చింది, ఫేక్ కాల్ వచ్చింది, కనుక్కోడానికని వచ్చాను.
ఓకే. మీరు ఆమెని మీరు ఆమెపై దాడి చేశారు.
నమస్తే, welcome to A B P Desam. Jani మాస్టర్ని ఎట్టకేలకు అరెస్ట్ చేశారు పోలీసులు. ఆ విషయాన్ని తాజాగా ధృవీకరించారు. పోలీసులు చేసిన ప్రకటనలో వారు ఏమన్నారంటే, రాయదుర్గం పిఎస్లో మొదటిసారి బాధితురాలు ఫిర్యాదు ఇచ్చింది, జీరో ఎఫ్ఐఆర్ కింద ఫిర్యాదు తీసుకున్నాము, ఆ తర్వాత ఆ కేసుని నార్సింగ్ పిఎస్కి బదిలీ చేశామని చెప్పి కూడా పోలీసులు తాజాగా విడుదల చేసిన ప్రకటనలో చెప్తున్నారు. ఆ ప్రకటనలో వారు కొన్ని అంశాలు అయితే పొందుపరిచారు. ముఖ్యంగా అందులో జానీ మాస్టర్పై సెక్షన్లు ఏ ఏ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారంటే త్రీ సెవెంటీ సిక్స్, అదేవిధంగా five nought six, three twenty three I P C కింద కేసు నమోదు చేశారు. బాధితురాలు జానీ మాస్టర్కి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేస్తూ ఉంది. రెండు వేల ఇరవైలో ముంబైలో ఉన్న సమయంలో తనపై జానీ మాస్టర్ అత్యాచారం చేశారంటూ కూడా బాధితురాలు పోలీసులకి ఇచ్చిన ఫిర్యాదులో కానీ వారికి ఇచ్చిన స్టేట్మెంట్లో కానీ స్పష్టంగా చెప్పింది. అప్పటికి అంటే రెండు వేల ఇరవై నాటికి బాధితురాలి వయసు మైనర్ కావడంతో, అంటే తను ఇంకా పూర్తి స్థాయిలో మైనారిటీ తీరకపోవడంతో పోక్సో చట్టం కింద కూడా కేసు నమోదు చేశామని చెప్పి కూడా తాజాగా చేసిన ప్రకటనలో పోలీసులు అధికారికంగా చెప్పడం జరుగుతుంది. అంటే ఇప్పుడు మీకు ముందు చెప్పినట్టుగా కూడా three seventy six, five nought six, three twenty three ఐపీసీతో పాటు పోక్సో చట్టం కింద కూడా జానీ మాస్టర్పై కేసులు నమోదయ్యాయి. ముంబైలో తనపై అత్యాచారం చేసిన తర్వాత అనేక సార్లు తనపై లైంగికంగా దాడి చేశాడు, అత్యాచారం చేశాడు, భౌతికంగా దాడి చేశాడంటూ కూడా బాధితురాలు ఫిర్యాదులో పేర్కొంది. అదే అంశాన్ని కూడా పోలీసులు చెప్తున్నారు. అయితే అప్పటి నుంచి కూడా కేసు నమోదు చేసిన తర్వాత రాయదుర్గం పిఎస్లో మొదట జీరో ఎఫ్ఐఆర్, ఆ తర్వాత అక్కడి నుంచి కూడా కేసు నార్సింగ్ పిఎస్కి బదిలీ అయిన విషయం అందరికీ తెలిసిందే. నార్సింగ్ పిఎస్లో ఫిర్యాదు తర్వాత అప్పటి నుంచి ఎప్పుడైతే తనపైన కేసు నమోదైందని తెలుసుకున్నాడో జానీ మాస్టర్ అప్పటి నుంచి పరారీలో ఉన్నారు. నాలుగు టీంలు జానీ మాస్టర్ కోసం వెతకడం మొదలుపెట్టాయి. అయితే ఈరోజు గోవాలో ఒక రూమ్లో, ఒక హోటల్ రూమ్లో జానీ మాస్టర్ ఉన్నట్టుగా సమాచారం అందుకున్న పోలీసులు అక్కడ స్థానిక న్యాయస్థానంలో జానీ మాస్టర్ని హాజరుపరిచారు. ట్రాన్సిట్ వారెంట్ కింద జానీ మాస్టర్ని హైదరాబాద్కు తీసుకొస్తున్నారు. ఈరోజు రాత్రికి హైదరాబాద్ తీసుకొస్తారు. రేపు ఉదయం ఇక్కడ కోర్టులో హాజరుపరిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పటికే జానీ మాస్టర్ వ్యవహారంలో అనేక వాదనలు, విమర్శలు, ప్రతి విమర్శలు వినిపిస్తున్నాయి. ఒక బాధి బాధితురాలికి మద్దతుగా కొంతమంది నిలబడితే రాజకీయ కుట్ర జరిగిందని మరికొంతమంది అంటున్నారు. ఏదైనా విచారణలో తేలాలి. ఈరోజు జానీ మాస్టర్ని హైదరాబాద్కు తీసుకొచ్చిన తర్వాత రేపు న్యాయస్థానంలో ప్రొడ్యూస్ చేస్తారు. ఆ తర్వాత ఈ కేసు పోక్సో చట్టం కూడా నమోదైంది కాబట్టి సాధ్యమైనంత వరకు పోలీస్ కస్టడీకి ఇస్తారు. ఆ తర్వాత పోలీస్ కస్టడీలో జానీ మాస్టర్ని విచారిస్తారు. జానీ మాస్టర్ ఇస్తున్న ఏదైతే పోలీసుల ప్రశ్నలకు ఆయన ఏం సమాధానం చెప్తారు, బాధితురాలు ఇచ్చిన ఫిర్యాదులో ఉన్న అనేక అంశాలు జానీ మాస్టర్తో మాట్లాడే అవకాశం ఉంది, దానికి ఆయన ఏం సమాధానం ఇస్తారు, ఇవన్నీ కూడా తీసుకుని ఈ కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఛార్జ్షీట్ ఫైల్ చేయనున్నారు. ఈ విధంగా జానీ మాస్టర్ వ్యవహారం అయితే మొత్తానికి కొత్త మలుపు తిరిగింది. ఎట్టకేలకు జానీ మాస్టర్ పోలీసులకు చిక్కారు. ఇప్పుడు ఎలా ఉండబోతుంది, నెక్స్ట్ ఏం జరగబోతుందనేది చూడాలి. మరోపక్క చూస్తే తాజాగా ఈరోజు నార్సింగ్ పిఎస్ దగ్గర జానీ మాస్టర్ భార్య కాస్త హంగామా సృష్టించింది. తనకు ఒక ఫేక్ కాల్ వచ్చింది, నార్సింగ్ పిఎస్కి వచ్చాను, అందువల్ల జానీ మాస్టర్ని ఇక్కడ తీసుకొచ్చారని చెప్పి తాను వచ్చానని చెప్పి కూడా తను చెప్తుంది. ఇదే సమయంలో మీడియా తను ప్రశ్నించే ప్రయత్నం చేయగా ఆవిడ ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. మీరు నన్ను ఎందుకు ఇలా అడుగుతున్నారు, నాకు ఎందుకు అడ్డొస్తున్నారు అంటూ కూడా కొంత ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. అది సహజమే, ఎందుకంటే ఆవిడ పైన వస్తున్న వార్తలు కానీ ఇవన్నీ చూసినప్పుడు ఖచ్చితంగా కొంత ఆగ్రహానికి లోనవడం అనేది సహజంగా జరిగే ప్రక్రియ. అదేవిధంగా ఆవిడ కొంత ఆగ్రహానికి లోనే అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోవడం జరిగింది. మొత్తానికైతే మరి కొద్ది గంటల్లో జానీ మాస్టర్ని పోలీసులు హైదరాబాద్కు తీసుకో రాబోతున్నారు. అదే విషయాన్ని వాళ్ళు అధికారికంగా ధృవీకరించడం జరిగింది. శేషు, ABP Desam, హైదరాబాద్.